నమస్కారం. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 13వ శ్లోకం వరకు మనం చదువుకున్నాం. ఇప్పుడు 14, 15, 16, 17, 18 ఈరోజు. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దధ్ముః పృథక్ పృథక్. ఇక్కడ వీళ్ళు కౌరవుల వైపు నుంచి భీష్ముడితో సహా అందరూ కూడా శంఖనాదాలు భం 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 అంటూ చాలా గొప్పగా ఆకాశమంతా కూడా దద్దరిల్లిపోయే విధంగా చేస్తూ ఉంటే, దానికి సమాధానంగా ఇటు పాండవుల సైన్యం వైపు నుంచి చక్కగా కేశవుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు కూడా వాళ్ళ వాళ్ళ శంఖాల్ని పూరించారు. ఇప్పుడు దుర్యోధనుడు వచ్చి ద్రోణాచార్యుల వారి దగ్గర మాట్లాడాడు కదా. ఇక్కడ మనకు ఈ నెక్స్ట్ సీన్లో జరిగేటువంటిది సంజయుడు చెప్తున్నాడు, పాండవుల వైపు నుంచి ఏం జరుగుతుంది అనేటువంటిది. తదనంతరము శ్వేతాశ్వములను పూంచిన మహారథముపై ఆసీనులయ్యున్న శ్రీకృష్ణార్జునులు తమ తమ దివ్య శంఖాలను పూరించిరి. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ. మహతి అంటే ఉత్తమమైనటువంటి, స్యందనే రథమునందు, స్థితౌ ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు, పాండుకుమారుడైన అర్జునుడు చక్కగా తెల్లటి గుర్రాలతో కూర్చున్నటువంటి రథం అదనమాట. దాంట్లో కూర్చున్నటువంటి వీరు తమ తమ శంఖాలను పూరించారు. అర్జునుడి రథం చాలా గొప్పది, చాలా విశాలమైనటువంటిది కూడా, అది దివ్యమైనటువంటిది, అది స్వర్ణఖచితమైనటువంటిది, తేజోవంతమైనటువంటిది, చాలా దృఢంగా ఉంటుంది, సుందరంగా ఉంటుంది. చిరుమువ్వలు గట్టబడి అనేక పతాకాలు దాని మీద రెపరెపలాడుతూ ఉంటాయి. మంచిగా చక్కగా కపిధ్వజం సౌదామిని సన్నిభంగా కాంతులను విరజిమ్ముతూ దాని మీద హనుమంతుడు విరాజమానుడై ఉంటాడనమాట ఆ పతాకం మీద.
ఆ ధ్వజాన్ని గూర్చి పూర్వం సంజయుడు దుర్యోధనుడితో వివరించి ఉన్నాడు కూడా. ఆ ధ్వజం అన్ని వైపులా అంటే యోజన పర్యంతం అన్ని వైపులా, యోజనం అంటే దాదాపు 9 మైళ్ళు అటు ఇటు ఆవరించి రెపరెపలాడుతూ ఉంటుందట. అంబరమందు అంటే ఆకాశంలో ప్రకాశవంతమైనటువంటి ఇంద్రధనస్సులాగా ఆ ధ్వజం చిత్ర విచిత్ర వర్ణాలతో గోచరిస్తూ ఉంటుంది. ఇంతటి విశాలంగా వ్యాపించి ఉన్నా కానీ అది భారమైనటువంటిది కాదట. ఎక్కడా ఆగదు, చిక్కుకొనదు. చెట్ల గుంపుల మధ్య నుండి అది నిరాటంకంగా పయనిస్తూ ఉంటుంది. దానిని చెట్లు తాకనైనా తాకజాలవు. ఇది ఆ ధ్వజం యొక్క స్పెషాలిటీ. ఆ దివ్య రథానికి 4 తెల్లటి రథాలు గుర్రాలు పుంచబడ్డాయి. అవి చాలా మనోహరమైనటువంటివి, చాలా సుశిక్షితమైనటువంటివి, బలీయములైనటువంటివి, సుసజ్జితములైనటువంటివి, చాలా వేగంగా కూడా పరిగెడుతూ ఉంటాయి. ఇవి అర్జునుడికి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే గంధర్వరాజు అయినటువంటి చిత్రరథుడు అర్జునుడికి వీటిని బహుమతిగా ఇచ్చాడు. బహుమతిగా దాదాపు 100 గుర్రాలు ఇచ్చాడు ఆయన. ఈ 100 గుర్రాల్లో ఎన్ని పోతూ ఉన్నా కానీ ఎప్పటికప్పుడు 100 అనేటువంటిది అట్లా కాన్స్టెంట్గానే ఉంటుంది. చనిపోయిందాన్ని చనిపోయినట్టుగా ఇంకోటి వచ్చి రిప్లేస్ చేస్తుందన్నమాట. అట్లా ఈ సంఖ్య 100 దగ్గర స్థిరంగా ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి గుర్రాలు పూంచబడినటువంటి చక్కటి రథం మీద, కపిధ్వజంతో ఉన్నటువంటి రథం మీద శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు దాని మీద మంచిగా కూర్చొని హాయిగా యుద్ధస్థలిలో వాళ్ళు అక్కడప్పుడు శంఖాలు పూరించారట. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ. పాంచజన్యం హృషీకేశుడు పూరించాయట. హృషీకేశుడు అనే పదాన్ని ఇక్కడ వాడాడు కృష్ణ పరమాత్మకి. హృషీకములు అంటే ఇంద్రియాలు. ఇంద్రియాలు ఎన్ని మనకు? 5 పంచేంద్రియాలు. పంచేంద్రియాల నుంచి వచ్చే నాదము పాంచజన్యము, అది అన్నమాట. హృషీకములకు ఈశుడెవరు? ఈ ఇంద్రియాలకు అధిపతి ఎవరు? భగవంతుడే కదా. కాబట్టి ఈయనను భగవంతుడు అన్నాడు, ఈయనని హృషికేశుడు అన్నాడు. హృషికేశుడని పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ. ధనంజయుడు రాజసూయ యాగ సమయంలో అర్జునుడు చాలామంది రాజులను జయించి అపారమైనటువంటి ధనాన్ని తెచ్చాడు. ఆ కారణం చేత ఆయనకు ధనంజయుడు అనేటువంటి పేరు కలిగింది. ఇక్కడ సింబాలిక్గా ఏంటి? రాజసూయంలో రాజులను జయించి ధనాన్ని తీసుకుని వచ్చాడు. ఇప్పుడు తన ఎదురుగా ఉన్నటువంటి చాలామంది రాజులను కూడా అని జయించబోతున్నాడు అని సింబాలిక్గా చెప్పడం కోసమో ఏమో ఇక్కడ మళ్ళా కూడా ధనంజయుడు అనే పదాన్ని వాడాడు. నివాత కవచాది రాక్షసులతో పోరే వేళ ఇంద్రుడు ఆయనకు దేవదత్తము అనేటువంటి శంఖాన్ని ఇచ్చాడు. ఈ శంఖధ్వని చాలా భయంకరమైనటువంటిది. దానిని వింటే శత్రు సైన్యాలు గడగడగడగడగడగడలాడిపోతూ ఉంటాయి.
ఆ తర్వాత ఏంటి? పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. వృకోదరుడంటే ఎవరు? భీమసేనుడు. భీమకర్మ అంటే చాలా భయంకరమైనటువంటి పనులు, ఆయన చేసే పనులు మనకు చూస్తే గుండె దడదడ దడదడలు ఆడుతుంటుందన్నమాట. అంత భయంకరమైనటువంటి పనులు చేసేటువంటి మహాశక్తివంతుడైనటువంటి భీమసేనుడు పౌండ్రం దద్మౌ, పౌండ్రము అనేటువంటి శంఖాన్ని ఆయన పూరించాడట. ఆ తర్వాత అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః. ధర్మరాజు వారు, యుధిష్ఠిరుల వారు అనంత విజయము అనేటువంటి శంఖాన్ని పూరించారట. నకుల సహదేవులు సుఘోషము, మణిపుష్పకము అనేటువంటి శంఖాలని పూరించిన తర్వాత వీరిని చూసి మిగిలిన రాజులంతా కూడా కాశ్యశ్చ పరమేశ్వాస శిఖండీ చ మహారథ దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః సాత్యకిశ్చాపరాజితః సాత్యకిశ్చ అపరాజితః. సాత్యకి అనేటువంటి ఈయన శ్రీకృష్ణుడి సోదరుడు, వృష్ణేయుడు, వృష్ణి వంశానికి చెందినటువంటి వాడు. ఈయనను ఓడించడం చాలా కష్టం, బ్రహ్మాండమైనటువంటి యోధుడు అన్నమాట. అపరాజిత, ఓటమి ఎరగనటువంటి వాడు ఈయన. ఆయన కూడా తన శంఖాన్ని పూరించాడు. తర్వాత కాశీరాజు పూరించాడు, దృష్టద్యుమ్నుడు పూరించాడు, విరాటుడు పూరించాడు, ద్రుపదుడు, ద్రౌపదీదేవి ఐదుగురు కుమారులు, అభిమన్యుడు, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా. అందరూ కూడా చక్కగా సౌభద్రశ్చ మహాబాహు శంఖాన్ దద్ముహు పృథక్ పృథక్ ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. ద్రౌపదికి పుట్టినటువంటి ఐదుగురు ఉపపాండవులు, అభిమన్యుడు, సౌభద్రశ్చ సుభద్రాదేవికి పుట్టినటువంటి ఈయన అభిమన్యుడు, వీళ్ళందరూ కూడా శంఖాలని ధాటిగా పూరించారట. ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏమిటంటే దృష్టద్యుమ్నుడు, శిఖండి ఇద్దరు అన్నదమ్ములు. శిఖండి మొట్టమొదట ద్రుపదుడికి కూతురుగా జన్మిస్తుంది. అదేమిటి నేను కొడుకునడిగితే కూతురునిచ్చావు అని చెప్పి అంటే పరమేశ్వరుడు చెప్తాడు, రాను రాను రాబోయే రోజుల్లో పురుషుడుగా మారతాడు అని చెప్తాడు. కాబట్టి శిఖండికి ఏంటి, పురుషుడి వేషం వేసే పెంచుతారు. తర్వాత పురుషుడిగానే చెప్పి దశార్ణ దేశానికి రాజైనటువంటి హిరణ్యవర్మ కుమార్తెతో ఆయనకు పెళ్లి చేస్తారు. పెళ్లి చేసినప్పుడు ఆయన కుమార్తె అత్తగారింటికి వచ్చినప్పుడు శిఖండి పురుషుడు కాదని తెలిసింది. తెలిసిన తర్వాత చాలా బాధపడి తండ్రికి కబురు చేస్తే ఆ హిరణ్యవర్మ ద్రుపదుడి మీద దండెత్తి ఆయనను వధించడానికి నిశ్చయించుకుంటే ఈ వార్త తెలిసినటువంటి ద్రుపదుడు యుద్ధాన్ని నుండి రక్షించుకోవడానికి దేవుణ్ణి ఆరాధించసాగాడు. ఇక పురుష వేషధారి అయినటువంటి ఆ కన్యక ఉంది కదా, తన కారణంగా తండ్రికి కలిగినటువంటి భయంకరమైన విపత్తును చూసి ఎంతగానో బాధపడి దుఃఖించి ప్రాణత్యాగం చేయడానికి నిశ్చయించుకుని గుట్టుచప్పుడు కాకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోతూ ఉంటే అడవిలో ఆమెకు స్థూణాకర్ణుడు అనే పేరు గల ఒక యక్షుడితో పరిచయం అవుతుంది. శిఖండి వృత్తాంతాన్ని అంతా విని స్థూణాకర్ణుడు తన పురుషత్వాన్ని శిఖండికిచ్చి కొంతకాలం ఆవిడ స్త్రీత్వాన్ని తను గ్రహించాడు. ఈ విధంగా శిఖండి పురుషుడయ్యాడు. శిఖండి తిరిగి ఇంటికి వచ్చి జరిగిన వృత్తాంతాన్ని తల్లిదండ్రులకు వివరించింది. ఆ తర్వాత మామయ్య అయినటువంటి హిరణ్యవర్మకు తాను పురుషుడునైనటువంటి సంగతిని తెలిపి శాంతపరిచింది. ఆ తర్వాత ఏమైంది, కుబేరుడి యొక్క శాపం వలన స్థూణాకర్ణుడు జీవితాంతం స్త్రీగా ఉండిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ విధంగా శిఖండి మొట్టమొదట స్త్రీగా పుట్టి ఆ తర్వాత పురుషుడిగా మారింది. స్త్రీగా పుట్టి పురుషుడిగా తర్వాత మారితే వారితో నేను యుద్ధము చెయ్యను అని భీష్ముల వారు ఒక శపథం చేసి ఉన్నారు. భీష్ముల వారిని చంపటం కోసం శిఖండిని అప్పుడు వాడుకుంటారు కృష్ణార్జునులు. అంతే కదా, ప్లానింగ్, వార్, యుద్ధంలో వ్యూహాలు ముఖ్యం కాబట్టి ఈ యుద్ధ వ్యూహంలో భాగంగా శిఖండిని కూడా వాడుకుంటారు. ఇలాంటి అద్భుతమైనటువంటి పరాక్రమవంతులైనటువంటి మహారథికులతో కూడినటువంటి ఈ సైన్యంలో అందరూ కూడా తమ తమ శంఖాలను ధాటిగా ఊదారు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.